ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారము. మనం ఈరోజు ఈ వీడియోలో రెండు సంవత్సరాల తర్వాత శుక్రుడి నక్షత్రంలోకి కుజుడు ఈ రాశులపై సంపద వర్షం కురుస్తుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. కుజుడు వృషభ రాశిలో ఉన్నాడు. కృత్తికా నక్షత్రంలో సంచరిస్తున్నాడు. మూడు రోజుల తర్వాత అంగారకుడు శుక్రుని నక్షత్రంలోకి సంచరిస్తాడు. దీని కారణంగా కొన్ని రాశి చక్ర గుర్తులపై సంపద వర్షం కురుస్తుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. అన్ని గ్రహాలకు అధిపతిగా అంగారకుడిని భావిస్తారు. నవగ్రహాల్లో మంగళకరమైన గ్రహంగా పిలుస్తారు. అందుకే జ్యోతిష్ శాస్త్రంలో కుజుడు రాశి మారడమే కాకుండా నక్షత్రం మారడం కూడా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. ధైర్యం, పరాక్రమం, శౌర్యం వంటి వాటికి అంగారకుడు ప్రతీకగా నిలుస్తాడు. జాతకంలో కుజుడు శుభస్థానంలో ఉంటే వారి జీవితమే మారిపోతుంది. అంగారకుడు నక్షత్రాన్ని మార్చడం వల్ల మొత్తం పన్నెండు రాశి చక్రాలపై సానుకూల, ప్రతికూల ప్రభావాలు ఉంటాయి. కుజుడు ప్రస్తుతము వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. నలభై ఐదు రోజుల తర్వాత వృషభ రాశిని వీడి మిథున రాశిలోకి అడుగు పెడతాడు. ఇక అంగారకుడు మొన్నటి వరకు కృతికా నక్షత్రంలో సంచరిస్తున్నాడు. జూలై ఇరవై రెండున రోహిణి నక్షత్రంలో కుజుడు ప్రవేశించి తన ప్రయాణం ప్రారంభిస్తాడు. దుక్ పంచాంగం ప్రకారము కుజుడు సుమారు రెండు సంవత్సరాల తర్వాత ఈ నక్షత్రంలోకి ప్రవేశించాడు. రోహిణి నక్షత్రానికి అధిపతి శుక్రుడు. దీనివల్ల శుక్రుడి శుభ ప్రభావం కూడా కుజుడి వల్ల లాభపడే రాసుల మీద పడుతుంది. అటువంటి పరిస్థితుల్లో శుక్రుని రాశిలో కుజుడు సంచరించడం వల్ల ఏ రాశుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు పొందగలరో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మేషరాశి. శుక్రుడి నక్షత్రంలో కుజుడి సంచారము మేషరాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అనుకున్న కార్యాలన్నీ పూర్తి చేస్తారు. కొన్ని సంవత్సరాలుగా నిలిచిపోయిన మీ పని ఇప్పుడు ఊపందుకుంటుంది. సంపద పెరిగే అవకాశం కూడా ఉంది. మీరు మీ తల్లి ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని శుభవార్తలను అందుకుంటారు. అదే సమయంలో వ్యాపారవేత్తలకు ఈ సమయము చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. కొత్త ఒప్పందాలు వ్యాపారుల చేతికి అందుతాయి. ఈ పూర్తి లాభదాయకంగా ఉంటాయి.
వృషభ రాశి. వృషభ రాశి వారికి కుజుడి నక్షత్ర సంచారము అద్భుతమైన ప్రయోజనాలు అందిస్తుంది. ఇది మాత్రమే కాకుండా కుజుడు వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. దీనివల్ల ఈ రాశి వాళ్ళు డబల్ లాభాలు అందుకోబోతున్నారు. న్యాయపరమైన విషయాల్లో మీరు విజయం సాధించవచ్చు. వ్యాపారం చేసేవారికి శుభవార్తలు అందుతాయి. ఆత్మవిశ్వాసం నిండుగా ఉంటుంది. ఆస్తిలో ఏదైనా పాత పెట్టుబడి లాభాలను తీసుకురావటం వల్ల మీ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేస్తుంది. ఉద్యోగరీత్యా ప్రయాణం చేయవలసి రావచ్చు. అదే సమయంలో మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా చూసుకోండి. మకర రాశి. అంగారకుడి నక్షత్ర మార్పు మకర రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. మీరు మీ కుటుంబం, పూర్వీకుల నుండి ఆశీర్వాదం పొందుతారు. అంగారకుడి అనుగ్రహంతో సమాజంలో మీ స్థానము, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ధైర్యం, శక్తి సామర్థ్యాలు మెరుగుపడతాయి. వ్యాపారంలో నెలకొన్న సమస్యలు తొలగిపోయి లాభాలను పొందుతారు. డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా క్రమంగా సమసిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching.